Hi friends, welcome to mydreamsworld. ఇక్కడ మన రిత్విక నైట్ అవుతుంటే ఫ్రెష్గా స్నానం చేసి రెడీ అయ్యింది. డియో స్ప్రే చేసుకుంటూ, ఇప్పుడు నువ్వు తినే డిన్నర్లో ఆ పౌడర్ కలిపేస్తాను, నీకు నిషా ఎక్కుతుంటే ఏం చేస్తున్నావో తెలియని మైకంలో నన్ను అంటూ నవ్వుకుంటూ, అవును ఈ విషయం ఆ మయూకాకి చెప్తే పోలే, అది కంగారు పడాలి, నన్ను రిక్వెస్ట్ చేయాలి అనుకుంటూ మయూకాకి ఫోన్ చేసింది. మయూక ఫోన్ చూసి, ఈ టింగరిది నాకెందుకు ఫోన్ చేస్తోంది అనుకుంటూ లిఫ్ట్ చేసింది. ఏమే నా సవతి, ఏం చేస్తున్నావు అని అడిగింది. చిప్ దొబ్బిందా నీకు, కొడితే గూబ గుయ్యమంటుంది అన్నది మయూక సీరియస్గా. కొట్టుకుందాం చెల్లి, ఇప్పుడు నేను ఇవ్వబోయే షాక్తో నీకు బుర్ర తిరగడం ఖాయం, సవితి పోరుకు సిద్ధంగా ఉండు అంటూ ఫోన్ పెట్టేసింది. ఇక్కడ శ్రీధర్ కోపంగా రావడం చూసి రేఖ టెన్షన్తో చేతులు రబ్ చేస్తుంటే మయూక ఏమి తెలియని ఇన్నోసెంట్ చెర్రీలాగా కూర్చుంది. శ్రీధర్ డోర్ లాగి రేఖ వైపు కోపంగా చూశాడు. ఏమిటి శ్రీ, ఏమైంది అని అడిగింది కంగారు అణుచుకుంటూ. మయు, నువ్వు కొంచెం వెళ్ళి జ్యూస్ తీసుకురా అనడంతో తను సరేనని వెళ్ళింది. ఎందుకు చేశావు ఇదంతా అని అడిగాడు. నేనేం చేశాను అని అడిగింది భయపడుతూ. ఇంకా ఏం చెయ్యాలి అంటూ ఫోన్ చూపించాడు. అయిపోయింది ఈ రోజుతో నా లైఫ్ అనుకుంటూ దాని వైపు చూసింది. అందులో తను భార్గవికి పంపిన మెసేజ్. చూడు భార్గవి, పెళ్ళి చాలా గ్రాండ్గా జరగాలి, ఏసీ కళ్యాణ మండపం బుక్ చేయి, రిటర్న్ గిఫ్ట్స్ కూడా మా రేంజ్కి తగ్గట్టుగా ఉండాలి అని మెసేజ్. అది చూసి రేఖ షాక్. ఇది నేను పంపలేదు అంటుంటే, షటప్ రేఖ, పోనీలే అని ఊరుకుంటుంటే మరీ ఓవర్ చేస్తున్నావు, ఆ మెసేజ్ ఏంటి అసలు అంటూ తల విదిలించి, అసలు పెళ్లి ఖర్చు అంతా మనమే పెట్టుకుందామని ధ్రువ్ బుజ్జి నాకు ఏనాడో చెప్పారు, నువ్వు ఇలాంటి పిచ్చి పిచ్చి మెసేజ్లు పెట్టి పరువు తీయకు అన్నాడు. రేఖాకి మైండ్ తిరిగిపోతుంది. మయూక రావడం చూసి పాపం తను నేను అడగగానే ఒక్క కారణంతో ఆగిపోయింది. ధ్రువ్ చిన్న తన ఫ్రెండ్స్ అందరూ టూర్లో ఎంజాయ్ చేస్తుంటే తను మన కోసం ఆగిపోయింది. ఆ కర్టసీ కూడా లేదు నీకు, ఛీ అంటూ మొహం తిప్పుకున్నాడు. మయూక వచ్చి రేఖాకి జ్యూస్ ఇచ్చింది. అది కూడా చక్కగా నవ్వుతూ. రేఖాకి గొంతు దిగలేదు. తాగేది యాపిల్ జ్యూస్ అయినా పచ్చి వెలక్కాయ జ్యూస్ లాగా అనిపించింది. ఆ తర్వాత కారు రివర్స్ చేసి ఇంటికి తీసుకొచ్చాడు. పైకి వెళ్ళాక రేఖాని హాల్లో వదిలేసి తను మాత్రం బెడ్రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకున్నాడు. ఆ రూమ్ వైపే అయోమయంగా చూస్తున్న రేఖ పక్కన కూర్చుని బాగా ఆ ఏంటి అంటూ నవ్వింది మయూక. అంటే ఆ మెసేజ్ అంటూ కోపంగా చూసింది. నేనే పంపాను అంటూ కాలివైపు చూసి, అచ్చుచో ఏమి యాక్టింగ్, అంటే నిజంగా పడలేదా మీరు అని అడిగింది కంగారుగా ఫేస్ పెట్టి. రేఖాకి నో సౌండ్. చిన్న మెసేజ్ చూసే అంకుల్ ఎలా రియాక్ట్ అయ్యారో చూశారుగా, ఇంకా మీది యాక్షన్ అని తెలిస్తే అంతే అన్నట్లు ధ్రువ్కి నిజంగానే పంపించా అంటూ లేచి వెళ్ళిపోయింది. రేఖాకి నెత్తిన మళ్ళీ పిడుగుపడింది.
ఇక్కడ బుజ్జి మామ కోసం తెగ వెతికేసి వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళాడు వెంకీ. ఏరా మామ కనిపించలేదా అని అడిగాడు ధ్రువ్. లేదు మచ్చా, ఫోన్ కూడా లిఫ్ట్ చేయడం లేదు అన్నాడు. ఫోన్ రూమ్లో మర్చిపోయి ఉంటాడు, ఆ విషయం గుర్తొచ్చి రూమ్కే వెళ్ళాడేమో అన్నాడు మనోడు. అలా అయితే మనం ఇక్కడ ఉన్నామని ఆయనకి తెలియదు కదా అన్నాడు. ఇంకో అరగంట చూసి వెనక్కి వెళ్దాం అన్నాడు. సరే అన్నాడు వెంకీ. ఇక్కడ సుజిత్ వాళ్ళ మామ బయటకు వెళ్ళాక ఛ, ఈయన్ని నమ్ముకుంటే నా టైం వేస్ట్ అనుకుంటూ తనతో వచ్చిన వాళ్ళ డాడీ పిఏను పిలిచాడు. చెప్పండి సార్ అన్నాడు అతను అతి వినయంగా. నువ్వు ఏం చేశావంటే అంటూ అతనికి ఏదో చెప్పాడు. అది విని అతను అదిరిపోయాడు. కానీ పెద్దసారికి తెలిస్తే అన్నాడు కంగారుగా. నా బ్యాగ్ తీసుకురా అన్నాడు సుజిత్ సీరియస్గా. అతను వెళ్ళి తీసుకురాగానే అందులో నుండి చెక్ బుక్ తీసి సైన్ చేసి బ్లాంక్ చెక్, నీ ఇష్టం వచ్చినంత అమౌంట్ రాసుకో అన్నాడు. అంతే అతను మీరేం వర్రీ అవ్వకండి అంటూ ఆ చెక్ తీసుకుని వెళ్ళిపోయాడు. నైట్ అవుతుంటే అప్పుడు మయూక నుంచి ఫోన్ వచ్చింది ధ్రువ్కి. లిఫ్ట్ చేసి చెప్పు చెర్రీ అన్నాడు. నువ్వెక్కడ ఉన్నావు అని అడిగింది. ఇప్పుడే మేము స్టే చేసిన హోటల్ రూమ్ దగ్గరికి వస్తున్నా. ఎందుకు అని అడిగాడు. అది కాదు, ఆ మెంటల్ రిత్విక ఫోన్ చేసి పిచ్చి పిచ్చిగా వాగుతోంది, అది అక్కడికి ఏమైనా వచ్చిందా అని అడిగింది. అదెందుకు వస్తుంది, దానికి నా వైపు చూసే ధైర్యం కూడానా, అసలు ఏమన్నదో చెప్పు అని అడిగాడు. రిత్విక చెప్పింది చెప్పగానే మనోడు నుదురు రబ్ చేస్తూ సంథింగ్ is wrong అనుకున్నాడు. సరే దాని సంగతి నాకు వదిలే, నేను మళ్ళీ చేస్తా అంటూ ఫోన్ పెట్టేసి రూమ్కి లాక్ చేసి ఉండటం చూసి అంటే మామ్స్ ఇక్కడికి కూడా రాలేదా అనుకుంటూ లాక్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళాడు. లైట్స్ ఆన్ చేయగానే బుజ్జి ఫోన్ కనపడింది. అంటే మామ రాలేదు, ఆ టింకర్ది అలా వాగడం మామ్స్ మిస్ అవ్వడంలో ఏదైనా సంబంధం ఉందా అంటూ ఆలోచిస్తుంటే వెనకే వచ్చిన వెంకీ మామ ఇక్కడ కూడా లేడా అంటూ చుట్టూ చూశాడు. లేడు, కానీ మీ సైబర్ అంకుల్కి ఫోన్ చేసి ఈ నెంబర్ ట్రేస్ చేయమను, అర్జెంట్ అన్నాడు రిత్విక నెంబర్ ఇస్తూ. ఏమైంది మచ్చా అని అడిగాడు. చెప్తా, ముందు చెప్పింది చెయ్యి అన్నాడు. వెంకీ పావు గంటలో ఆ రిత్విక ఫోన్ లొకేషన్ చెప్పాడు. సరే నేను వెళ్ళి మామ్స్ అక్కడ ఉన్నాడేమో చూసొస్తా, నువ్వు ఈలోపు వీళ్ళందరికీ డిన్నర్ అరేంజ్మెంట్స్ చూడు అని ఫాస్ట్గా వెళ్ళాడు. ఇక్కడ మన బుజ్జి మామ డిన్నర్ తీసుకొచ్చిన స్టాఫ్తో అయి తినను, టేక్ అవే అని అరిచాడు పెద్దగా. ఒక అతను సరే ఈ మిల్క్ తాగండి అనేసి వెళ్ళిపోయాడు. మధ్యాహ్నం కూడా సరిగా ఈటి చావలేదు, అట్లీస్ట్ ఈ మిల్క్ అయినా తాగుతా అంటూ పాలు తాగేశాడు బుజ్జి. 10 నిమిషాల తర్వాత బాడీ అంతా హీట్ ఎక్కింది. ఏదేదో అయిపోతుంటే భార్గవి గుర్తొచ్చింది.
సారీ గులాబీ, నిన్ను సో మెనీ టైమ్స్ హర్ట్ చేశాను, సో సారీ అనుకుంటూ మెడికల్ తిరుగుతుంటే డోర్ ఓపెన్ అయింది. ఎవరో ఒక అమ్మాయి లోపలికి వచ్చి డోర్ బోల్ట్ పెడుతోంది. తన వంటి మీద వైట్ కలర్ ఫ్రాక్ తప్ప ఇంకేమీ లేదు. రిత్విక తల వంచుకుని సిగ్గుపడుతూ దగ్గరకు వచ్చి సారీ డార్లింగ్ అంటుంటే బుజ్జి తనని రెండు చేతులతో పట్టుకుని తల ఎత్తి గుగ్గుగ్గు అంటుంటే రిత్విక తలెత్తి చూసి టైడ్ మీద ఎగ్గిరి కూర్చుంది. నువ్వా అంటూ తనని తోయబోతుంటే ఛీ, you are not my Gulabi అంటూ తనని ఒక్క తోపు తోశాడు. ఆ ఫోర్స్కి రిత్విక వెళ్ళి డోర్కి తగిలింది. అబ్బా అంటుంటే బుజ్జి దగ్గరకు వచ్చి తన జుట్టు పట్టుకుని వేర్ is my గులాబీ అంటూ కోపంగా అడిగాడు. You mental, leave me అంటూ తనని తోసేసి బోల్ట్ తీస్తుంటే ఆగవే అంటూ చేయి పట్టుకుని you danger girl Ritvika కదా అంటూ చెంప మీద ఒక్కటి పీకాడు. అంతే, దెబ్బకి బోల్ట్ తీసి బయటకు లగెత్తింది. బయట క్యాబ్లో నుండి దిగాడు ధ్రువ్. ఆ గెస్ట్ హౌస్ చూస్తూ లోపలికి వెళ్తుంటే బుజ్జి తూలుతూ బయటకు వచ్చి తన మీద పడ్డాడు. అంటూ మొహం అటు ఇటు తిప్పి అల్లుడు అంటూ ఏడుస్తూ the danger girl not loving you, నన్ను లవ్ డూయింగ్ అన్నాడు. ముందు నువ్వురా అంటూ ధ్రువ్ తీసుకెళ్తుంటే అల్లుడు please I want Gulabi right now అన్నాడు. ధ్రువ్ తనని లాక్కెళ్ళి క్యాబ్లో పడేశాడు. సుజిత్ పిఏ బాబు ధ్రువ్ వాళ్ళు స్టే చేసిన హోటల్ దగ్గరకు వచ్చాడు. అందరూ డిన్నర్ తినడంలో బిజీగా ఉండటం చూసి నెమ్మదిగా వాళ్ళలో కలిసిపోయి ప్లేట్ తీసుకుని సాంబార్ దగ్గరకు వెళ్ళాడు. రైస్ పెట్టించుకుని కొంచెం సాంబార్ వేయండి అన్నాడు. అతను సాంబార్ పోస్తుంటే పక్కనే ఉన్న ఫోన్ని కిందకి పడేశాడు. అతను అది తీసుకోవడానికి కిందకి వంగగానే తాను తీసుకొచ్చిన పౌడర్ అందులో కలిపేశాడు. కామ్గా వెళ్ళిపోతుంటే వెంకీ చిన్న తన ఎదురుగా వచ్చి నిలబడ్డారు కోపంగా. వెంకీని చిన్నాని చూసి అతను షాక్. వెంకీ అతని చేయి పట్టుకుని తీసుకెళ్ళి సాంబార్ అతని ప్లేట్లో పోసి తినుమచ్చా అంటూ కోపంగా చూశాడు. అంటూ అతను తల అడ్డంగా ఊపుతుంటే తినరా అంటూ చిన్న అతని నోట్లో కుక్కుతుంటే ఇందులో ఎలుకల మందు కలిపాను అన్నాడు భయంగా. అంతే, అది విని అందరూ షాక్. వెంకీ అక్కడి కుక్స్తో వెంటనే దీన్ని తీసుకెళ్ళి పక్కన పెట్టండి అన్నాడు. నువ్వు పదరా అంటూ తనని లాక్కెళ్లారు. ఇక్కడ కార్లో అల్లుడు వన్స్ గులాబీకి కాల్ చేయి అన్నాడు బుజ్జి. మామ్స్ ఏమైంది నీకు, ఆ వాగుడు ఏంటి అని అడిగాడు సీరియస్గా. Don't know అల్లుడు, the danger girl మీని kidnap did and saying I love you. తను నన్ను లవ్ what, ఎంత small girl she is. No, this is not fair, do call do అంటుంటే ధ్రువ్ ఇంకా తప్పక భార్గవికి ఫోన్ చేశాడు. ఆ ధ్రువ్, నేనే చేద్దామనుకుంటున్నా, బుజ్జి ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు అంటుంటే పక్కనే ఉన్నాడు మాట్లాడండి అంటూ ఇచ్చాడు.
బుజ్జి తీసుకుని వెంటనే ముద్దు పెట్టాడు. మనోడు ఆశ్చర్యంగా చూస్తుంటే, I love you Gulabi, I want to marry you, you come ఇక్కడికి అంటూ నవ్వాడు. అవతల భార్గవి, ఏమైంది బుజ్జి అదోలా మాట్లాడుతున్నావు అని అడిగింది. అది అంతే, ఇలానే టాకుతా, నాకు నిన్ను హక్ చేసుకుని ప్రెగ్నెంట్ అంటుంటే ధ్రువ్ ఫోన్ లాక్కుని, అత్త మామకి కొంచెం హెల్త్ అప్సెట్ అంటుంటే బుజ్జి లాక్కుని, the danger girl Ritvika want to become your Saviti, I beaten her అన్నాడు. ధ్రువ్ లాక్కుని, చెప్పా కదా కొంచెం హెల్త్ బాగోలేదు, మళ్ళీ చేస్తా అంటూ ఫోన్ పెట్టేశాడు. భార్గవికి ఒక్క ముక్క అర్థం కాలేదు. అసలు రిత్విక ఏంటి, సవతి ఏంటి అనుకుంటూ మయూక కోసం వెయిట్ చేస్తూ అటు ఇటు తిరుగుతోంది. ధ్రువ్ కారు దిగి బుజ్జిని తీసుకెళ్లి రూమ్లో పడేసి వెనక్కి తిరగగానే వెంకీ విషయం చెప్పాడు. చిన్నాని బుజ్జికి కాపలా పెట్టి అతని దగ్గరికి వెళ్ళాడు ధ్రువ్. తన జుట్టు పట్టుకుని, చెప్పరో ఎవరు పంపించారు అని అడిగాడు కోపంగా. అతను ఏమీ చెప్పకపోవడంతో ఫోన్ లాక్కుని పాస్వర్డ్ ఏంటి అని అడిగాడు. అతను ఏమీ చెప్పకపోవడంతో ధ్రువ్ అతన్ని నాలుగు పీకాడు. ఈలోపు ఆత్రం ఆగని సుజిత్ ఫోన్ చేశాడు. సుజిత్ సార్ కాలింగ్ అని చూసి ధ్రువ్కి పిచ్చ కోపం వచ్చింది. అయితే ఇదంతా వీడి పనా, చెప్తా వీడి సంగతి అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేయబోయి మళ్ళీ ఆగాడు. మయూక చెప్పింది గుర్తొచ్చింది. ఎప్పుడు ఈ ఫైటింగ్స్ కొట్లాటలేనా, సుజికల్ని కలిపితే పోలే? ఎస్, చెర్రిగాడు చెప్పింది కరెక్టే అనుకుంటూ ఆ పిఏ వైపు చూసి, ఎక్కడ్రా నీ బాస్ అని అడిగాడు. అతను ఏం చెప్పకుండా బిత్తర చూపులు చూస్తుంటే, హో మార్నింగ్ ఆ చెత్తగాల్ని పంపింది కూడా వాడే అన్నమాట అంటూ మొహం మీద లాగిపెట్టి ఒక్కటి పీకి, వీడిని ఆ వెధవల దగ్గర పడేయండి అన్నాడు. అతన్ని ఈడ్చుకుంటూ తీసుకెళ్లాడు వెంకీ. ఆ ఎంపీ మామకి ఇదంతా తెలియక రిత్విక కూడా గోవా వచ్చిందని తెలిసి తన గెస్ట్ హౌస్కి చేరుకున్నాడు తన మనుషులతో. లోపల రిత్విక పరిస్థితి ఏంటో బుజ్జి దగ్గర నుంచి పరిగెత్తుకుంటూ తన రూమ్లోకి వచ్చి చాలాసేపు షాక్లోనే ఉండిపోయింది. ధ్రువ్కి ఇంజెక్షన్ ఇచ్చాను, మరి వీడెలా వచ్చాడు అనుకుంటూ అటు ఇటు తిరుగుతూ అసలు వీళ్ళని అనాలి అంటూ డ్రెస్ చేంజ్ చేసుకుని కిందకి వచ్చింది. బుజ్జి తన రూమ్లో లేకపోవడంతో తన స్టాఫ్ కోసం బయటకు వచ్చిన రిత్వికని ఎంపీ మామ కిడ్నాప్ చేశాడు. స్పృహలో లేని రిత్వికని చూసి సుజీత్, ఈ టింగరి దాన్ని ఇక్కడికి ఎందుకు తెచ్చావు మామ అని అడిగాడు. ఎందుకంటే అంటూ వెనక్కి చూపించాడు. సేమ్ స్పృహలో లేని ధ్రువుని తీసుకొచ్చారు ఆయన మనుషులు. అది చూసి అదిరిపడ్డాడు సుజిత్. వీడిని అంటూ వీల్ చైర్లు సహా ముందుకు వచ్చి చంపేస్తా నా కొడుకుని అంటూ కొట్టబోతుంటే ఎంపీ మామ అడ్డుకుంటూ, నీ మొహం కొడితే ఏమొస్తుంది, వీడి పరువు పోవాలి, ఆ సతీష్కి తెలియాలి వీడు తన కూతురితో కలిసి పడుకున్నాడని, ఆ తర్వాత వాడే చూసుకుంటాడు అంటూ లాక్కెళ్ళాడు.
ఆ తర్వాత ఇద్దరిని ఒక రూమ్లో పడేసి ధ్రువ్ చేతిని రిత్విక మీద, రిత్విక కాలుని ధ్రువ్ మీద వేసి వెళ్ళిపోయారంతా. అసలు ఆ గెస్ట్ హౌస్ వదిలి వెళ్ళారు అంతే. పక్కనే మరో గెస్ట్ హౌస్లో స్టే చేశారు. కానీ వాడిని ఒక్కసారైనా కొట్టాలి మామ అంటూ సుజిత్ ఓ గింజుకుంటుంటే, రేపు మార్నింగ్ ఆ సతీష్ని రానివ్వు, వాడెటూ కొడతాడు, వాడితో పాటు నువ్వు కూడా కొడదువు అంటూ నవ్వాడు. సుజిత్కి వేరే రూమ్ చూపించి అక్కడ పడుకో అనేసి వెళ్ళిపోయాడు. తన రూమ్లోకి వెళ్తూనే సతీష్కి ఫోన్ చేశాడు. సతీష్ లిఫ్ట్ చేయగానే, ఇక్కడ మీ అమ్మాయి ఎవరితోనో కులుకుతుంటే అక్కడ నువ్వేం పీకుతున్నావు అంటూ నవ్వాడు. ఎవరు మీరు అని అడిగాడు కోపంగా. నేను ఎవరన్నది కాదు, రేపు మార్నింగ్ మీరు గోవాలోని వీకే గెస్ట్ హౌస్కి రండి అంటూ ఫోన్ పెట్టేశాడు. నెక్స్ట్ డే మార్నింగ్ పిఏ మామ నిద్ర లేచేసరికి సతీష్ వచ్చేశాడు. మీరు ఎంపీ సుదర్శన్ గారు కదూ అని అడిగాడు. అవును, నేనే మీకు ఫోన్ చేశాను అంటూ నవ్వాడు ఆయన. మా అమ్మాయి ఎక్కడా అని అడిగాడు కోపంగా. వెయిట్ అంటూ సుజిత్ దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళి చూసేసరికి తను రూమ్లో లేడు. ఎక్కడికి వెళ్ళాడు అంటూ మొత్తం వెతికి, పిచ్చి గన్నాయి, ఆత్రం ఆగక పొద్దున్నే లేచి అక్కడికి వెళ్ళాడేమో అనుకుంటూ బయటకు వచ్చి సతీష్ని తీసుకుని ఆ గెస్ట్ హౌస్కి వెళ్ళాడు. డోర్ వేసే ఉంది. వీడిక్కడికి రాలేదా అనుకుంటూ తాళం తీస్తూ, రండి రండి, ఆ ధ్రువున్నాడు చూశారు, మామూలోడు కాదు అంటూ పైకి తీసుకెళ్ళి రాత్రి తను వేసిన రూమ్ లాక్ తీశాడు. నా కళ్ళతో నేను చూడలేను ఆ ఘోరం, మీరే చూడండి అంటూ హొయలుపోయాడు. తన జేబులో నుంచి రివాల్వర్ తీసి లోపలికి వెళ్ళాడు సతీష్. బెడ్ మీద సుజికలు ఒకరినొకరు హక్ చేసుకుని పడుకుని ఉన్నారు. అంతే, గాల్లో రివాల్వర్ షూట్ చేశాడు. దెబ్బకి సుజికలు అదిరిపడుతూ లేచారు. డాడ్ అంటూ ఆశ్చర్యంగా చూసింది. రిత్వికని చూసి సుజిత్ షాక్ అయ్యాడు. నువ్వేంటి ఇక్కడ అంటూ జుట్టు పీక్కున్నాడు. రిత్వికకి ఏం అర్థం కాలేదు. ఓ my God Suji నువ్వు అంటుంటే సతీష్ సుజిత్ చొక్కా పట్టుకుని కిందకి లాగి చంపలు వాయిస్తుంటే ఎంపీ మామ నవ్వు ఆపుకుంటూ లోపలికి వచ్చి నేను అంటూ సుజిత్ని చూసి షాక్ అయ్యాడు. నువ్వేంట్రా ఇక్కడ అని అడిగాడు వణుకుతూ. ధ్రువ్ అన్నా మీ వాడున్నాడేంటి, అసలు ఏం జరుగుతోంది అంటూ రివాల్వర్ని ఆయన తలకి పెట్టాడు. ఆయనకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. రిత్విక ఏడుస్తూ, రాత్రి నన్ను కిడ్నాప్ చేశారు డాడ్ అనేసరికి సతీష్ ఫోన్ మోగింది. లిఫ్ట్ చేయగానే, సార్ మేడం గురించి టీవీలో న్యూస్ వస్తోంది అని చెప్పారెవరు. అంతే, వెతుక్కుంటూ వెళ్ళి మరీ టీవీ ఆన్ చేశాడు. గోవాలో మరీ దారుణాలు ఎక్కువైపోయాయి, తెలుగు అమ్మాయిని కిడ్నాప్ చేసి అంటూ రిత్విక కిడ్నాప్ నుంచి సుజిత్ని తన పిఏ స్వయంగా తీసుకురావడం వరకు మొత్తం చూపిస్తుంటే ఎవరికీ నోట మాట రాలేదు. ఇక్కడ భార్గవి, మయు అసలు ఏం జరుగుతోంది, ఆవిడ మెసేజ్ ఏంటి అని అడిగింది. మయూక తన ఫోన్ ఓపెన్ చేసి రేఖా యాంటీ ఫీడ్స్ చూపించేసరికి భార్గవి షాక్ అయింది. అంటే ఆవిడికి అంటూ కోపంగా చూసింది. అసలు ఏమీ అవ్వలేదు, జస్ట్ యాక్టింగ్ అన్నది మయూక. ఎందుకు అంటూ ఆవేశంగా చూసింది.
ఎలాగైనా నేను ధ్రువ్కి దూరం అవ్వాలని అంటూ నవ్వింది. మరి ధ్రువ్కి చెప్పావా అని అడిగింది కంగారుగా. లేదు, చెప్పను కూడా అన్నది. అదేంటి అని అడిగింది ఆశ్చర్యంగా. చెప్తే మహా అయితే గొడవలవుతాయి, నాకు కావాల్సింది ఆవిడ తన తప్పు తెలుసుకుని మారడం అన్నది సీరియస్గా. మయూక చెప్పింది విని భార్గవి ఆవేశంగా పైకి లేచి, ఏమైంది మయూక నీకు? ఆవిడ మారడమా? నెవర్. చూసావుగా ధ్రువ్ కేవలం తాళి కట్టాడని నిన్ను ఎలా వంచాలని చూసిందో. అలాంటి ఆవిడ మారుతుందని నువ్వెలా అనుకుంటున్నావు అని అడిగింది. మీరే కదా చెప్పారు ఆవిడ ఎన్ని చేసినా ధ్రువ్కి మదర్ కాబట్టి తను ఆవిడని క్షమిస్తాడని. ఆవిడని దోషి చేసే ప్రయత్నంలో రెండుసార్లు నేనే ఫూల్ అయ్యాను. నాకు ఇంతకంటే ఎక్కువ ఆవేశం వచ్చింది ఆవిడ అలా నడుస్తుంటే. కానీ ఆవిడ మారాలి అని శ్రీధర్ అంకుల్ ధ్రువ్ బలంగా కోరుకుంటున్నారు. ఆవిడకి ఇష్టం లేకపోయినా ధ్రువ్ నన్ను ఇష్టపడటం మానలేదు. పెళ్లి దాకా వచ్చాడు. శ్రీధర్ అంకుల్ అయితే నన్ను తప్ప ఎవ్వరిని కోడలుగా ఊహించుకోలేదు. అలాంటి వాళ్ళ కోసమైనా ఆవిడ మారాలి, తన పంతాన్ని అహంకారాన్ని విడవాలి అన్నది. సరే, ఏమోలో నాకు ఆశగా ఉందనుకో, let's hope so అన్నది నవ్వుతూ. ఇక్కడ బుజ్జిమామ I that much చేశానా అంటూ బోరుమన్నాడు. అసలు ఏమైంది మామ్స్ నీకు అని అడిగాడు ధ్రువ్ సీరియస్గా. Don't know అల్లుడు, they giving some milk డ్రింకాను, ఆ తర్వాత గుర్తులేదు అన్నాడు. అయితే ఆ పాలలో ఏదో కలిపారన్నమాట అన్నాడు వెంకీ. అయ్యుండొచ్చు, అందుకే దానికి టిట్ ఫర్ టాట్ ఇచ్చాలే అన్నాడు Dhruv. You mean dog bite slipper beat అన్నాడు బుజ్జి ఎగాదిగా చూసి. అబ్బా, ఆ పాలు తాగినప్పుడైనా నీ తెంగ్లీష్ పోయినా బాగుండేది బాబాయ్, వినలేక చస్తున్నాం అన్నాడు చిన్న. ఏమిరో స్మాల్ బాయ్, జర తట్టుకో అంటూ చేయి చూపించి, now tell what happen to that danger girl అని అడిగాడు. అసలు ఏం జరిగిందంటే, సుజిత్ గాడి పియ్యని కొట్టేసి బయటకు వచ్చిన ధ్రువ్కి అందరూ తినేసి వెళ్ళిపోవడం చూసి ఒకసారి అందరినీ చెక్ చేసుకుంటూ వస్తుంటే దూరంగా ఒక కారులో నుండి ఎవరో తమనే అబ్జర్వ్ చేస్తున్నట్లు అనిపించింది. వెంటనే లోపల ఉన్న వెంకీకి ఫోన్ చేసి, రే లోపల నుండి నీకు లెఫ్ట్ సైడ్ కొంచెం దూరంలో ఒక కార్ ఆగి ఉంది చూడు అన్నాడు. వెంకీ లోపల నుండి చూసి అవును అన్నాడు. ఆ సుజిత్ గాడేమో అని డౌట్. సరే నువ్వు అక్కడి నుంచి చూస్తూ ఉండు, నేను కావాలని వాళ్ళకి దగ్గరగా వెళ్తా, ఏం జరుగుతుందో చూద్దాం. ఒకవేళ నన్ను ఏదైనా అటాక్ చేస్తే నువ్వు చిన్న ఫాలో అవ్వండి అంటూ ఫోన్ కట్ చేశాడు. వెంకీ వెళ్ళి చిన్నాని, పంకజ్ని, ఇంకొంత స్టూడెంట్స్ని పైకి తీసుకొచ్చాడు. ధ్రువ్ ఫోన్ మాట్లాడుతున్నట్లు యాక్షన్ చేస్తూ దగ్గరగా వెళ్ళగానే అందులో నుండి నలుగురు మనుషులు దిగి ధ్రువ్కి దగ్గరగా వచ్చి మొహం మీద స్ప్రే కొడుతుంటే మనోడు కాళ్ళు తిరిగి పడిపోయాడు.
ఆ తర్వాత తనని కారులో ఎక్కించగానే వెనక వీళ్ళంతా ఫాలో అయ్యారు. రిత్వికతో పాటు ధ్రువ్ని పడుకోబెట్టి వాళ్ళంతా వెళ్ళగానే వీళ్ళు తాళాలు పగలగొట్టి మరీ లోపలికి వెళ్ళారు. వెంకీ ధ్రువ్ మొహం మీద వాటర్ కొట్టగానే లేచి కూర్చున్నాడు. పక్కనే స్పృహలో లేని రిత్వికని చూసి ఇదేంటి ఇక్కడుంది అంటూ అరిచాడు. అదే మచ్చా, ఇదంతా ఆ సుజిత్ గాడి ప్లాన్లే. వాడు వాడి ఎంపీ మామ ఇద్దరు ఇప్పుడే పక్క గెస్ట్ హౌస్కి షిఫ్ట్ అయ్యారు అన్నాడు. మనోడు పైకి లేచి, అయితే ఒక పని చేయండి, ఆ పియ్య గాడిని తీసుకురండి చెప్తా అన్నాడు. అరగంటలో అతన్ని తెచ్చారు. ఏయ్ వెళ్ళి నీ చిన్న బాస్ని తీసుకురా అన్నాడు ధ్రువ్. ఆయన ఇక్కడే ఉండాలిగా అన్నాడు అయోమయంగా. ఇక్కడ లేడు, అందుకే తెమ్మని చెప్పేది. ఇదిగో ఈ స్ప్రే కొట్టి తీసుకురా, నీతో మా వాళ్ళు వస్తారు అంటూ చిన్నాని తన ఫ్రెండ్స్ని వెళ్ళమన్నాడు. అందరూ వెళ్ళి సుజిత్ని తీసుకొచ్చారు. మెలుకోలేని స్థితిలో వెంకీ చెప్పడం ఆపి అలా వాళ్ళ ఇద్దరిని కలిపేశాం అంటూ నవ్వాడు. Oh my god, child artist అని లైట్ తీసుకుంటే మెయిన్ విలన్ అయిపోయాడుగా అన్నాడు కోపంగా బుజ్జిమామ. ఇప్పుడు ఏంటి, మాల్దీవ్స్లో ధ్రువ్ మీద అటాక్ చేసినప్పుడే మనం అర్థం చేసుకోవాల్సింది, we did a mistake అన్నాడు వెంకీ. అది సరే, what next అని అడిగాడు బుజ్జి. మన టూర్ మనం ఎంజాయ్ చేద్దాం, ఆ రిత్విక వాళ్ళ ఫాదర్ వచ్చాడు, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు అన్నాడు ధ్రువ్. ఇంకా లుక్ ఏదేముంది, child artist become Satish son in law అంటూ తేల్చేశాడు. ఇక్కడ సుజిత్ రారా నువ్వు అంటూ సుజిత్ కాలర్ పట్టుకుని లాక్కెళ్తుంటే తన మామ అయ్యో ఆగవయ్యా బాబు, ఇదంతా ఆ ధ్రువ్ గాడి ప్లానే అంటుంటే షటప్, ప్లాన్ ధ్రువ్ది కాదు నీది. నువ్వేమన్నావు, లోపల ధ్రువ్ ఉన్నాడు అనే కదా, నీకెలా తెలుసు అంటే ధ్రువ్ని నువ్వు తీసుకొచ్చావా? సరే నువ్వు తేలేదనే అనుకుందాం, మరి బయట తాళం ఎందుకు పెట్టావు? ఒక ఆడపిల్ల, అందులోనూ మీకు తెలిసిన అమ్మాయి వేరే అబ్బాయితో ఎందుకుంది అని కాపాడాల్సింది పోయి పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు. ఇదంతా నీ ప్లానే అని అర్థమయ్యింది. ఎలక్షన్స్ దగ్గరికి వస్తున్నాయి, ఫండ్స్ కావాలి, ఇలా నా కూతుర్ని కిడ్నాప్ చేసి నీ అల్లుడితో రాత్రంతా ఒక రూమ్లో ఉంచితే నన్ను బెదిరించి డబ్బులు గుంజొచ్చు, ఇదేగా నీ ప్లాన్ అంటూ సుజిత్ని తీసుకెళ్లి కారులో పడేశాడు. రిత్వికాకి మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఏడుస్తూ అలాగే కారెక్కింది. సతీష్ కారెక్కగానే రివ్వున దూసుకుపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ శ్రీధర్ కూరగాయలు కొనడానికి బయటకు వెళ్ళాడు. ధ్రువ్ నుంచి ఎటువంటి రియాక్షన్ లేకపోవడంతో రేఖాకి అర్థమైంది మయూక తనని భయపెట్టడానికే అలా చేస్తోందని. ఇప్పుడు తను మయూకాని చచ్చినట్టు యాక్సెప్ట్ చేయాలి, లేదంటే ఈ వీడియోలు ఖచ్చితంగా వాళ్ళకి చూపిస్తుంది. ఛ, ఇటువంటి బ్యాడ్ సిచ్యువేషన్ ఏంటో అని తల కొట్టుకుంది. భానుమతి లేచి వచ్చి, రేఖ ఎందుకో ఎడమ చేయి ఒకటే గుంజుతోంది, చెమటలు కారుతున్నాయి అన్నది నీరసంగా. మయూక ఇచ్చిన జలక్తో అసలే చిరాగ్గా ఉన్న రేఖ ఏ నిమిషంలో ఏ బాంబు వేస్తుందో అని ఒకటే కంగారుగా ఉన్నది తనకి. బీపీ డౌన్ అయి ఉంటుంది, వెళ్ళి టాబ్లెట్ వేసుకో అన్నది విసుక్కుంటూ. తాతయ్య కూడా వాకింగ్కి వెళ్ళడంతో భానుమతి అలాగే వచ్చి సోఫాలో కూర్చుంది.
అప్పుడే వీళ్ళకి టీ ఇద్దామని లోపలికి వచ్చిన మయూక ఆవిడని అలా చూసి, ఏంటి బామ్మగారు అలా ఉన్నారు అని అడిగింది. నేను ఎలా ఉంటే నీకెందుకు, వెళ్ళి నీ పని చూసుకో అంటూ సోఫాలో పడిపోయింది. అంతే, మయూక ఫాస్ట్గా వచ్చి ఆవిడని తన చేతుల్లోకి తీసుకుని, ఏమైంది బామ్మగారు అని అడిగింది కంగారుగా. ఆవిడ కళ్ళు తేలేస్తుంటే ఏం చెయ్యాలో అర్థం కాలేదు. శ్రీధర్ తాతగారు ఇద్దరూ లేరని తెలుసు. రేఖ కోసం వెళ్ళి చూసింది. తను బాత్రూంలో ఉండటంతో వెనక్కి వచ్చి భార్గవి కోసం పరిగెత్తింది. ఇద్దరు ఫాస్ట్గా వచ్చేసరికి ఆవిడ స్పృహలో లేదు. అంతే, వెంటనే శ్రీధర్కి ఫోన్ చేసింది మయూక. తను లిఫ్ట్ చేయలేదు. భార్గవి కిందకి పరిగెత్తుకుంటూ వెళ్ళి వాచ్మెన్ని తీసుకొచ్చింది. ముగ్గురు కలిసి ఆవిడని పట్టుకొని కిందకి తీసుకెళ్లారు. భార్గవి పైకి వెళ్ళి కార్ కీస్, పర్స్ తీసుకుని స్మైలీకి విషయం చెప్పి రేఖాకి చెప్పమని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్ళింది. దగ్గరలో ఉన్న హాస్పిటల్ ముందు కారు ఆపింది. లోపలికి తీసుకెళ్ళాక తెలిసింది మైల్డ్ హార్ట్ అటాక్ అని. వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. ఇక్కడ బ్రష్ చేసుకుని బయటకు వచ్చిన రేఖ, పాపం నా విసుగులో నేనుండి అమ్మ చెప్పింది వినిపించుకోలేదు అనుకుంటూ వీల్చైర్ ఎక్కి హాల్లోకి వచ్చి అమ్మ అని పిలిచింది పెద్దగా. అక్కడే ఉన్న స్మైలీ అమ్మమ్మ గారికి హెల్త్ బాగోలేదని అత్త వదిన ఆవిడని హాస్పిటల్కి తీసుకెళ్లారు అని చెప్పింది. అది విని రేఖ షాక్ అయ్యింది. పైకి లేవబోతూ ఏ హాస్పిటల్ అని అడిగింది. తెలీదాంటీ, మీకు ఫోన్ చేస్తామన్నారు అన్నది. శ్రీధర్ ఫోన్ చూసుకుని మయూకాకి ఫోన్ చేశాడు. విషయం విని హుటాహుటిన హాస్పిటల్కి బయలుదేరాడు. టైంకి తీసుకురావడంతో అమ్మమ్మ సేఫ్ అని చెప్పడంతో ముగ్గురు గాలి పీల్చుకున్నారు. ఇక్కడ సతీష్ కారు పోలీస్ స్టేషన్ ముందు ఆపాడు. ఇక్కడెందుకు ఆపావు డాడ్ అని అడిగింది రిత్విక కంగారుగా. ఎందుకేంటి, వీడి మీద కంప్లైంట్ ఇచ్చి అరెస్ట్ చేయిస్తా అంటూ కారు దిగాడు. తను చేసినవి బయటకు వస్తాయనే భయంతో రిత్విక ఫాస్ట్గా దిగి, వద్దులే డాడ్, తనని వదిలే ప్లీజ్ అంటూ రిక్వెస్ట్ చేస్తుంటే నీకేం తెలియదు అంటూ కార్ డోర్ తీసి సుజిత్తో దిగరా అన్నాడు కోపంగా. తను దిగలేడు, తన కాలు ఫ్రాక్చర్, నువ్విందాక ఈడ్చుకుంటూ తీసుకొచ్చావు అన్నది. ఆసరికే సుజిత్ కాలు నొప్పితో విలవిలలాడిపోయాడు. మన భానుమతి బామ్మ మయూక భార్గవిలు చేసిన హెల్ప్ గురించి తెలుసుకుని మనసు మారుతుందా? ఇక్కడ సతీష్ ఏం డెసిషన్ తీసుకుంటాడు? తర్వాతి అప్డేట్లు తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.